New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine. Bigg బాస్లో ఎవరికి అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారు? నిన్నటి ఎపిసోడ్లో పర్టికులర్గా ఎవరికి అన్యాయం జరిగిందో మీరు కింద కామెంట్ సెక్షన్లో కూడా చేయండి, దాని గురించి మాట్లాడదాం. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎప్పుడు రాబోతున్నారు? ఇవాళ మధ్యాహ్నమా, సాయంకాలమా? ఎందుకంటే రేపు చూస్తాం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎప్పుడు వస్తాయి. ఇప్పుడు ముగ్గురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడం వల్ల ముగ్గురు వెళ్ళిపోతారా? ఎందుకంటే హౌస్ హార్మోనీ ఈక్వల్గా ఉండాలి కదా, లేకపోతే డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా? ఇవన్నీ టాపిక్స్ ఆథెంటిక్గా మాట్లాడుకుందాం. మీకు ఎవరు నచ్చారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. And don't miss to messages also. Okay, నమస్తే స్వప్న గారు. నిన్న బిగ్ బాస్ మొత్తం చూశారు కదా, నిజంగా ఇప్పుడు ఎవరికి అన్యాయం జరిగింది?
నమస్తే సార్. అవును.
భరణి మీద వీళ్ళందరూ చిన్న చిన్న రాళ్ళు వేస్తున్నారు, అది భరణి గారి గేమ్కి ఎఫెక్ట్ అవుతుందా ఏంటి అసలు?
హ్మ్. అదే.
అంటే నిన్నటి ఎపిసోడ్ స్పెషల్గా అనిపించింది నాకు కూడా, కొంత కొంచెం అన్యాయంగా కూడా అనిపించింది.
ఆ! అవును సార్. యాక్చువల్‌గా ఏందంటే గేమ్స్‌ని పక్కన పెడితే, అన్యాయం అనేది పక్కన పెడితే, మనం ఏందంటే పాయింట్ వైస్‌గా వద్దాం స్టార్టింగ్ నుండి. సో, స్టార్టింగ్‌లో వచ్చేసి మనం చూస్తే ఎపిసోడ్ సంజన వచ్చేసి ఇమాన్యుయల్‌కి చెప్తున్నారు. ఏమనంటే, "నేను నీ మీద ఎలాంటి ప్రభావం చూపించను. నీ గేమ్ నీదే. మన ఇద్దరి మధ్యన బాండింగ్ ఉన్నా కూడా నేను నిన్నెప్పుడు ఇన్‌ఫ్లూయెన్స్ చేయను గదా!" కానీ రాము వచ్చేసి ఇప్పుడు కెప్టెన్‌గా ఉంటే ఇమాను అదే యాక్చువల్‌గా భరణి గారు ఎందుకు ఆహ్, తన మీద ఎక్కువ ఇన్‌ఫ్లూయెన్స్ చూపిస్తున్నారు? తన కెప్టెన్సీలో రాముని చేసుకొనియొచ్చు కదా! తన పనేదో తన్ని.
నేను చెప్పనా ఈ ఒక్క పాయింట్ మీద?
అలా కాకుండా హ్మ్.
నేను చెప్పనా ఈ పాయింట్ మీద?
చెప్పండి సార్. దీని మీద మీరు చెప్పండి.
ఇప్పుడు ఏమండి, ఇప్పుడు భరణి గారు రాము మీద కొంచెం అఫెక్షనేట్గాను వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉంటే మిగతా వాళ్ళందరూ అసలు చాలా అన్యాయం జరిగిపోయింది, వాళ్ళకి జరిగిపోయింది, తనుజాకి జరిగిపోయిందని Tanuja ఫ్యాన్స్ అంటున్నారు కదా.
ఏమనుకుంటున్నారు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్క విషయం, మరి రీతు అండ్ డెమాన్ పవన్ వాళ్ళిద్దరు క్లోజ్గా ఉంటే తప్పేం లేదా? ఇప్పుడు వీళ్ళు క్లోజ్గా ఉండి అది అతనేమి గేమ్స్లో కానీ వాటిల్లో కానీ, ఇప్పుడు ప్రోమో గురించి ఒక్కటి మాట్లాడదాం మనం, తర్వాత మాట్లాడదాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్నటి విషయంలో మాత్రం రాము క్లియర్గా చెప్పాడు, భరణి గారు అనుకుంటా అంటే ఆశాశైని అంటే ఫ్లోరా మాత్రం నో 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 నేను డిమాన్ పవన్ని ఎలిమినేట్ చేస్తున్నాను దాని నుండి అని అన్నది.
హ్మ్. అని చెప్పాను.
ఇందులో భరణి గారు తప్పే ఉంది, ఇది ఫస్ట్ పాయింట్.
అవునవును. లేదు.
ఆయన ఏదో బయాస్డ్గానో లేకపోతే ఉందిగానో ఉన్నట్టు ఆయన మీద దుమ్మెత్తిపోస్తున్నారు, ఇది క్లియర్ కదా.
అవును. హ్మ్. Yes sir. All okay.
ఎవరిద్దరు క్లోజ్గా ఉన్నా నష్టం లేదు, భరణి గారు రాము క్లోజ్గా ఉంటే ప్రాబ్లం ఏంటి?
హ్మ్. భరణి అలానే దివ్య డిస్కషన్ గురించి మాట్లాడుకుందాం సార్. ఇక్కడ కూడా నాకు ఎందుకు అనిపించిందంటే నిన్నటి ఎపిసోడ్ మొత్తంలో దాదాపు ఏందంటే భరణి గారు ఎక్కువ కార్నర్ అవుతున్నారా? యాక్చువల్‌గా మనం సండే ఎపిసోడ్ చూస్తే గనక నాగార్జున గారు చెప్పారు. మీరు కొంచెం రేలంగి మామయ్యలాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఏందంటే ఇంకా మాస్క్ పెట్టుకొని పూర్తిగా ఓపెన్ అవ్వలే. అంటే ఒక మంచి అంటే ఓ పెద్ద మనిషి తరహాగా ప్రవర్తిస్తున్నారు తప్ప, సో మీరు కింగ్ అయ్యేలాగా ఇది చేయట్లేదు. ఇంకా ఓపెన్ అప్ అవ్వాలి మీరు. మంచి అందరితో మంచి అనిపించుకోవటం కాదు అన్నట్లు సలహా ఇచ్చారు.
సో హ్మ్.
ఈ విషయంలో ఈ విషయంలో అండి
ఈ విషయంలో వచ్చేసి మనకిప్పుడు దివ్యతో అదే డిస్కషన్ జరుగుతుంది భరణి గారు యాక్చువల్‌గా. Tanuja వచ్చేసి మెడిసిన్ తీసుకోనంటుంది గాని కానీ, సో, ఆయన ఏందంటే కొంచెం ఫీల్ అయితా చెప్తున్నారనమాట. నువ్వైతే అర్థం చేసుకుంటావు. నువ్వు కొంచెం మెచ్యూర్డ్‌గా బిహేవ్ చేస్తావు. Tanuja ఏందంటే అట్లా కాకుండా కొంచెం రివర్స్‌లో చెప్తుంది అన్నట్లు చెప్తున్నారు. అందరూ ఆయన గేమ్ ఎఫెక్ట్ చేసేలాగా హ్మ్.
సరే అండి, నేను చెప్తా. ఇప్పుడు ఆ, మనకి నిజమే అంటే కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు Tanuja విషయంలో తను కొంచెం ఫేవర్ చేసినట్టే అనిపించింది.
హ్మ్.
భరణి గారు శ్రీజాన్ లాగి కింద పడేశాడు.
అవును. హ్మ్.
Tanujaని ఎందుకు వై ఎందుకు సేఫ్? ఇప్పుడు మనం భరణి గారికి బయాస్డ్గా చెప్పాము, లేకపోతే వాళ్ళ పిఆర్లు కాము, వాళ్ళేం మనకు వచ్చి ఏవో డబ్బులు సొమ్ములు బంగారాలు ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్. అవును. అదే. <chuckles>
ఇక్కడ ఏంటంటే దూత్ కా దూత్ పానీ కా పానీ అని హిందీలో ఒక సామెత ఉంటుంది, పాలకు పాళ్ళు నీళ్ళకి నీళ్లు.
హ్మ్.
నిన్న త Tanuja విషయంలో భరణి గారు స్టాండ్ తీసుకోవటం రాంగ్, బయాస్డ్గా అనిపించింది.
హ్మ్. హ్మ్.
రెండో శ్రీజ నెట్టేయడం ఓకే.
అదే.
అది ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే it's a game, ఎవ్వరి వాళ్ళకి ఇండివిజువల్ స్కోప్ ఉంటుంది, ఆడే స్కోపు.
హ్మ్. అవును.
వాళ్ళు ముగ్గురు మాట్లాడుకొని ఉండొచ్చు. ఎందుకనంటే Tanuja పట్ల ఇమాన్యుయల్ ఫేవర్గా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఫేవర్గా ఉన్నాడు, అలాగే భరణీనైతే ఇంకా చెప్పక్కర్లేదు.
ఆ! అంటే వీళ్ళకున్న రిలేషన్స్ వచ్చేసి ఏందంటే హ్మ్.
Tanuja డాడీ డాడీ అంటుంటుంది, నాన్న నాన్న అంటుంటుంది కదా.
అవును. హ్మ్.
సో ఆల్రెడీ అంతకుముందు మీరు నాన్న అని నాకు ఇలా చేశారు మీరు అది ఇది అని చెప్పి గతంలో ఒక ఇంతకు ముందు వీక్ లోపల చేసిన దానిలో ఉంది.
హ్మ్.
మళ్ళీ లాస్ట్ వీక్ వెళ్ళొద్దు, అది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ముందుకే వెళ్దాం మనం అన్నప్పుడు సరే స్టాండ్ తీసుకున్నాడేమో.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీతు గురించి పవన్ డిమాన్ పవన్ తీసుకోలేదా అదే విషయంలో?
అదే. హ్మ్.
నేను చెప్తూనే ఉన్నాను రా, నువ్వే వినలేదు, నువ్వే లేదు, నువ్వే వద్దని అది అని ఇదని ఏదో నసుగుతున్నాడు అక్కడ నైట్ టైము
యాక్చువల్‌గా పవన్ కళ్యాణ్ కూడా శ్రీజని సేవ్ చేయటాకే లాస్ట్ దాకా ట్రై చేసాడు.
చేశాడు. అలాంటప్పుడు డెఫినెట్గా ఇప్పుడు అక్కడ గ్రూపుగా ఆడుతున్నప్పుడు గ్రూప్గా ఆడతారు.
అంతే.
తనకి Tanujaని సేవ్ చేయాలని ఉంది, శ్రీజని నెట్టేయాలని ఉంది, ఓకే నెట్టేశాడు. అయితే అది గేమ్ లాగా తీసుకోకుండా మళ్ళీ బయటకు వచ్చి శ్రీజ తనని ఎలిగేషన్ చేస్తుంది, మీరు ఎలా చేశారు ఇలా చేశానని.
హ్మ్. అంటుంది. హ్మ్.
ఇక పూర్తి స్థాయిలో ఏడుపు మొదలు పెట్టేసి ఎవరు దివ్య, మీరు అట్లా నేను చిన్నపిల్లని అలా చేశారు ఇది చేశారు అని అంటే ఆయన సౌండ్ లేకుండా నేను ఎటువైపు స్టాండ్ తీసుకోవాలి?
అవును. హ్మ్. హుహు. అది కాక వీళ్ళు బయటేమి రిలేషన్ కాదు. ఇక్కడికొచ్చినాక ఈ త్రీ వీక్స్‌లో బాండింగ్ అంటే ఎవరికాళ్ళకి ఇండివిడ్యువల్ వాళ్ళ కోసమే వచ్చారు కదా!
అదే అంటున్నా ఉంది కదా ఎవరికాళ్ళకి.
ఎవరికాళ్ళు బిగ్ బాస్‌కి.
ఇప్పుడు Tanujaకి ఇద్దరు ముగ్గురితో బాండింగ్ ఉంది, అసలు రీతుతో అయితే కంప్లీట్గా అటాచ్డ్గా ఉంటుంది.
హ్మ్.
నిన్న దానిలో కూడా పూర్తి స్థాయిలో ఫెవికాల్ లాగా ఆ ఫెవికాల్ లాగా అతుక్కుపోయి ఇది చేశారు వాళ్ళిద్దరు.
అవును. వాళ్ళిద్దరూ సేవ్ చేసుకోవటాకే చూసుకున్నారు. హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు మధ్యలో బాండింగ్ వేరే వాళ్ళ మధ్యలో ఉంటే తప్పే ఉంది.
అంతే.
ఇప్పుడు భరణి గారు ఎవరితో బాండింగ్లో ఉండొద్దా? ఆయన ఎవరికి ఫేవరెటిజం చేయొద్దా?
అవును.
ఈ శ్రీజ అంటది మీరు రేలంగమాయలాగా. ఇప్పుడు నాగార్జున గారు అన్నది పాయింట్ మళ్ళీ అక్కడ రిపీట్ చేయకూడదు.
అంతే.
మళ్ళీ అలా అనుకుంటే శ్రీజాని ఫస్ట్ సెకండ్ వీక్ లోపల విపరీతంగా తిట్టారు.
అవును. అవును.
మామూలుగా తిట్ల, అసలు నువ్వు గొంతు తెరిస్తేనే కావు కావు అన్నట్టు ఉంటుందని కూడా అన్నారు.
హ్మ్.
అసలు వినలేకపోతున్నాం నీ గొంతు అని కూడా అన్నారు.
అదే. హ్మ్.
మరి అవన్నీ తీసుకొచ్చి భరణి గారు ఏమి అనట్లేదు కదా.
అవును.
ఇక్కడ నిన్న మాత్రం తనూజాకి ఫేవరెటిజం అనేది ఎవరికీ నచ్చలా.
అంతే.
ఆయన కొంచెం ఆయన ఇండివిజువల్గా ఆడుంటే బాగుండేదేమో అని అనిపించింది.
హ్మ్. అవును సార్. నెక్స్ట్ ఓకే. ఫైనల్‌గా అయితే మనకి ఇమాన్యువల్‌కే వచ్చింది కదా! ఇమ్యూనిటీ అనేది అది ఓకే.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ లేటెస్ట్ ప్రోమో గురించి మాట్లాడుకుందాం.
ఉమ్.
ఈ ప్రోమోలో మీకేమనిపించింది సార్? నాకైతే ఒక మంచి అంటే బజ్ క్రియేట్ అయింది. ఇమాన్యువల్ కొంచెం ఫేవరిజం చేశాడా అనిపించింది.
ఆ, బాగా అండి మాన్యువల్ ఫేవరెటిజం ఉంది.
హ్మ్.
భరణి గారి విషయంలో తను ఫేవరెటిజం చేస్తున్నాడేమో అనే కొంచెం డౌట్.
హ్మ్. ఎందుకంటే మనకి చూస్తే కనుక ఆ ప్రోమోలో ముగ్గురు ఒకలానే ఉన్నారు కదా! సో, they వాళ్ళకి షోల్డర్స్ అనేవి బెండ్ అవుతున్నాయి. అందరూ బాడీ మీద కొంచెం ఆహ్, ఇది చేస్తున్నారు.
ఇమాన్యువల్ది నాకు తెలిసి ఎవరికీ నచ్చలేదు ఆ ప్రోమో చూసి, తను ఆడే విధానం చూస్తే కనుక ఇమాన్యువల్ గేమ్ అనేది నువ్వు గోల్డ్ స్టార్ తీసుకున్న వ్యక్తి ఆడినట్టయితే ఆడట్లా.
హ్మ్. స్టార్. అవును.
నిన్న కూడా డబుల్ అదే బెడ్ కింగ్ సైజ్ బెడ్ మీద ఎవరైతే వీళ్ళు ఆడుతున్నారో గేమ్, అది కూడా ఇమాన్యువల్ ఒక పట్ల స్టాండ్ తీసుకోవడం, Tanuja అనుకుంటూ ఇది చేయటం.
అవును. అవును. అంటే నీకు యాక్చువల్‌గా ఇమాన్యువల్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే ఈ త్రీ వీక్స్ తన పెర్ఫార్మన్స్ బావుంది కనుకే తనకు గోల్డ్ స్టార్ అనేది ఇచ్చారు.
గోల్డ్ స్టార్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి?
వచ్చినాక ఎలా ఉండాలి? అది నిలబెట్టుకోవాలి కదా!
హై టాప్ టాప్లో ఉండాలి.
అవును.
ఆ పైగా తనకు క్లియర్గా తెలుసు ఎలా వెళ్తుందనే సెన్స్ తనకు బాగా ఉంది కాబట్టి ఆ రేంజ్కి వచ్చాడు.
హ్మ్.
ఇలా మాట్లాడితే ఏ రేంజ్కి వెళ్తాం, ఇలా మాట్లాడితే ఎక్కడ దాకా వెళ్తాం అనే పాయింట్ చాలా బాగా తనకు తెలుసు.
అవును.
ఆడియన్స్ ఎలా ప్రిడిక్ట్ చేస్తారని, because is అన్ ఆర్టిస్ట్ కదా.
హ్మ్. అదే.
ఏ ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాడు జబర్దస్త్లో అయితే ఎన్నో కొన్ని వందల ప్రోగ్రామ్స్ చేశాడు కాబట్టి తన క్లియర్ కట్గా ఎక్కడ ట్రోల్ అవుతుంది, ఎక్కడ ట్రిగ్గర్ అవుతుంది, ఎక్కడ మిస్ఫైర్ అవుతుంది అనేది క్లియర్గా తెలుసు.
అదే. హ్మ్. హ్మ్.
సో అంత నాక్గా అనేది లేదు. నిన్న సంజన అనే మాట మాత్రం ఒకటి నిజం అనిపించింది.
అంతే. హ్మ్.
అసలు ఈ టాస్క్ మీకు కావాలనుకుంటే ఫీమేల్ మొత్తం మీరు నామినేషన్స్లో పెట్టేసి ఓన్లీ జెంట్స్నే పెట్టుకోవచ్చు కదా, ఇంకా వితౌట్ నామినేషన్ వాళ్ళల్లో వాళ్ళకి పెట్టుకోవచ్చు కదా.
అవును. హ్మ్.
మేము ఎంత ఇలా పెట్టుకొని వాళ్ళు తోసేస్తే ఇప్పుడు నిజమే కదా, మేల్ ఫీమేల్లో వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు.
అదే. అవునవును. హ్మ్.
అలాంటప్పుడు బయాస్డ్ అయిపోయింది కదా అది.
అదే.
ఎంత వాళ్ళు ఈక్వాలిటీ ఉన్నా కూడా, ఎంత మేము ఈక్వల్ అది ఇది అని అన్నా కూడా, సంజన అయితే పది సెకండ్లు కూడా తను ఇవ్వలేకపోయింది, స్టాండ్ ఇవ్వలేకపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే రీతు కూడా అంత స్ట్రాంగ్ ఉన్న ఉంటాను అని అనుకుంటుంది.
హ్మ్.
రీతు కూడా ముగ్గురు నలుగురు తీసుకెళ్ళి పక్కన పడేస్తే ఎవరేం చేయగలరు?
ఆ! పట్టుకొని తీసుకొనెళ్తే ఏం చేస్తారు సార్? అవును.
అలాంటప్పుడు మీరు ఇలా చేయొచ్చు కదా అని అంటుంది. వీళ్ళు తప్పేం చేశారంటే గ్రూపు ఫీమేల్ మేలు అదొకటి, ఫీమేల్ మేల్ అయిపోయారు.
యాక్చువల్‌గా వీళ్ళు తప్పేం చేసారంటే గ్రూప్ కలిసేటప్పుడు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కలిసినా కొంచెం వేరుగా ఉండేది. హ్మ్.
అలా డివైడ్ అవ్వకుండా మేల్కి వాళ్ళల్లో వాళ్ళు ఇప్పుడు రీతు, డెమాను, పవన్ కళ్యాణ్ అలా ఉండి, రాము మన రాము అంటున్నా సారీ భరణి, వీళ్ళు ఒక సైడు అలా ఉండుంటే బాగుండేదేమో.
హ్మ్. అది తప్పు. ఎలా కొంచెం గ్రూప్స్ ఉన్నారు కనుక అట్లా అయితే బావుండేది. హ్మ్. ఆ! బావుండేది. అవునవును.
అట్లా ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్ అనిపించేది.
హ్మ్.
అసలు అక్కడ ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసింది రీతు అండ్ Tanuja.
అవును. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్, తర్వాత అందరూ చీతు రీతు అనేది పవన్ డిమోన్ తోటి రీతు తోటి. నిన్న కూడా అసలు చాలా ఇరిటేటింగ్ అనిపించింది.
ఓకే.
ఆఫ్టర్ లెవెన్ థర్టీ సమయం లెవెన్ థర్టీ పదకొండు గంటల ముప్పై నిమిషాలు అనగానే వీళ్ళు ఏందో బయటికి వెళ్ళటం, అక్కడ ఉన్న వాళ్ళు కూడా కామెడీ చేస్తున్నారు, అంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, మీరు ఇలా చెయ్యండి, మీరు ఇట్లా ఒక లవ్ స్టోరీ కుక్ చేయండి అని ఇమాన్యుయల్ లాంటి కూడా ఎంకరేజ్ చేసినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్. ఆ! వీళ్ళ మీద. <chuckles> హ్మ్. హ్మ్.
ఇంక ఇంకేముంటుందండి అలా చేస్తే.
అదే. అదే.
సో ఈ ప్రోమోని బట్టి
ఇమాన్యువల్ Tanuja తో కామెడీ గూడా బావుంది సార్. <chuckles> కొంచెం కామెడీ ట్రాక్‌గా బావుంటుంది కానీ, ఇట్లా కాదు కదా!
అది అది లిమిటెడ్గా ఉంది, అది లిమిటెడ్గా ఉంది, చాలా లిమిటెడ్గా ఉంది.
అవును. హ్మ్.
Tanuja తోటి ఇమాన్యుయల్ చేసేది చాలా డీసెంట్గా చూడటానికి వీలుగా ఉంది.
ఆ! హ్మ్.
కానీ రీతు డెమోన్ పవన్ని అసలు ఇర్రిలవెంట్ టు their game, అసలు వాళ్ళు గేమ్ బాగా ఆడుతున్నారా లేదా అని కూడా కాకుండా తీసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద కామెంట్స్ చూడండి కావాలంటే, స్టార్ మా రివ్యూస్ వస్తాయి కదా మనకి, ప్రోమోలు లేకపోతే హాట్స్టార్లో వచ్చే ఎపిసోడ్ కింద చూస్తే ఫస్ట్ రిమూవ్ చేసేయండి అని ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అంటున్నారు.
హ్మ్. అవును సార్. హ్మ్. ఓకే.
అయినా ఇంకా సేవ్ చేస్తారంటే రీతు పట్ల బయాస్డ్గా ఉన్నట్టే.
హ్మ్. ఓకే.
ఎవరు? Bigg Boss organisers.
'Bigg Boss' డెఫినిట్‌గా. ఇప్పుడు ఫైనల్‌గా వచ్చేసి వైల్డ్ కార్డ్‌గా ఎవరొస్తారంటారు?
Wild card ముగ్గురు రాబోతున్నారు. ఈరోజు మంగళవారం కాబట్టి మంగళవారం నైటే వాళ్ళు ఎంటర్ అయిపోతారు నైట్ లోపు.
హ్మ్. హ్మ్.
ఆ రేపటి ఎపిసోడ్లో మనం చూస్తాం. వాళ్ళు ముగ్గురు ఎంటర్ అయ్యారంటే మరి డబుల్ ఎలిమినేషన్ చేస్తారు అని చెప్పి ఒక ప్రిడిక్షన్ అయితే ఉంది మార్కెట్లో.
<chuckles> అవునవును అంటున్నారు.
షేర్ మార్కెట్ లాగా బిగ్ బాస్ మార్కెట్ ఒకటి తయారైంది. వందల మంది రివ్యూవర్స్ తయారయ్యారు, ఒకళ్ళిద్దరు కూడా కాదు.
అవును. హ్మ్.
ఫోన్లో ఎవరికి ఏదనిపిస్తే చెప్పేయడం, ఓకే ఫైన్ గుడ్, ఎవరి బిజినెస్ అలదనుకోండి.
హ్మ్.
సో విషయం ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు ముగ్గురు వస్తారు కాబట్టి డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఏంటి పరిస్థితి?
హ్మ్.
మళ్ళా వీళ్ళని పంపించేసి వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళని మళ్ళీ జనం అడాప్ట్ చేసుకోవడం కూడా కొంచెం టైం పట్టేస్తుంది.
అవును. కష్టమే.
ఎక్కువ మంది
అదేంటంటే కొంచెం జనాలకి బాగా పరిచయం ఉన్న వ్యక్తుల్ని తీసుకొనొస్తే గాని అడ్వాంటేజ్ ఉంటుంది.
తీసుకుంటే అడాప్ట్ ఉంటుంది, కొంచెం అలవాటుగా ఉంటుంది.
అవును.
ఎవరో కొత్త పర్సన్ని తీసుకు అసలే మొన్నటిదాకా మనం ప్రియాని శ్రీజని ఆ వీళ్ళు అని అడాప్ట్ చేసుకోవడానికి టైం పట్టేసింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా ఈ ముగ్గురిని తీసుకొచ్చి మళ్ళా వాళ్ళల్లో వాళ్ళు ఇది చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు అందులో ఒక ఇద్దరు అబ్బాయిలు లేకపోతే ఒక అమ్మాయి వచ్చింది మళ్ళీ మళ్ళీ రీతోటి వెళ్ళిపోద్ది.
అదే. అవును. అదే. హ్మ్.
ఈ డెమాన్ పవన్ మళ్ళీ ఏడ్చుకుంటూ
ఆ!
మళ్ళీ ఇది చేస్తాడు, మళ్ళీ అది అయ్యే ఛాన్స్ కూడా ఉంది మేబీ.
ఓకే. హ్మ్. యాక్చువల్‌గా నిన్న మీరు లైవ్ బయట ఓకే. హరీష్ బయటకొచ్చారు కదా! ఆయన కూడా వాళ్ళ గురించి అదే చెప్తున్నారు విన్నారా?
ఈ విషయంలో మనం ఎస్ అదే చెప్తున్నారు, హరీష్ చెప్పింది ఆ పాయింట్ అయితే కరెక్టే.
హ్మ్. హరీష్. అవును.
సో హరీష్ గారికి ఒక స్పెషల్ వీడియో, ఈ వీడియో టెలికాస్ట్ అయిన ఒక వన్ అవర్కి ఒక క్విక్ వీడియో హరీష్ గారి మీద ఆయన పెట్టిన ప్రెస్ మీట్ మీద ఒకటి చేద్దామని అనిపించింది నాకు.
హ్మ్. హరీష్ గారు చేద్దాం. హ్మ్.
ఒక్కసారి అది కూడా చూడండి.
హ్మ్.
So wild Card వస్తే మాత్రం పాపం వీళ్ళకి మొత్తం వీళ్ళకి ఆవకాయ కూడా కాదు, వీళ్ళందరి పరిస్థితి పులిహారే.
Sure sir. హ్మ్. హ్మ్. ఎవరెవరో చెప్పండి సార్ మనకి.
నాకు నా ప్రిడిక్షన్ అయితే నాగా అండి, షకీబ్ యాజ్ వెల్ ప్రియా, అదే
హ్మ్. ఓకే. రమ్య.
రమ్య, అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య, ఆ ముగ్గురు రాబోతున్నారు అని అయితే ఒక టాక్ అయితే ఉంది.
అలేఖ్య చిట్టి పికిల్స్. రమ్య. వీళ్ళ ముగ్గురు వచ్చే chance. Okay sir. Thank you.